ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనము. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము. మోషేకు తోడుగా ఉన్న దేవుడు, యెహోషువకు తోడైన దేవుడు, యాకోబుకు తోడుగా ఉన్న దేవుడు, అబ్రహాముకు తోడుగా ఉన్న దేవుడు, ఇస్సాకుకు తోడుగా ఉన్న దేవుడు, అదే దేవుడు నీకు తోడైండి నడిపించునుగాక. మోషే తన ప్రజలు నడిపించాలి పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి అని అన్నప్పుడు ఎంతో భయపడుతున్న క్షణంలో దేవుడు అంటాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీ మార్గంలో నేను సరళం చేస్తానని బయలుపరిచినాడు. నేను నీకు తోడుగా ఉండి నడిపిస్తాను, నువ్వు ముందు నడువుమని ధైర్యపరిచున్నాడు. నువ్వు ఈరోజు ఎలాంటి సమస్యల గుండా నడుస్తున్నా, ఎలాంటి ఇబ్బందుల గుండా నువ్వు పయనిస్తున్నా కూడా దేవుడు నీ పక్షాన తెలియచేస్తున్నాడు తెలియచేస్తున్నాడు నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు ముందుకు నడువుము, నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను మరిచిపోయే దేవుడు కాదు. ఆయనే నీ పక్షమున కార్యం జరిగిస్తాడు. భయపడకొద్దు, విస్మయం చెందొద్దు, దిగులు చెందొద్దు. ఆయన నీకు తోడుగా ఉండి ప్రతి విషయంలో ఆయన నిన్ను నడిపించి ముందుకు తీసుకువెళ్ళునుగాక. నీ ప్రతి కార్యమును ఆయన జరిగించునుగాక. నీ ఎడల ఆయన కృప చూపించునుగాక. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. నీ మార్గములన్నీ సరళము చేయబడునుగాక. నీ బంధకములన్నీ కూడా తెంచివేయబడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రయాణంలో ప్రతి ఒక్క పరిస్థితుల గుండా వారిని లేవనెత్తి విడుదల దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless.